దేవుడు సంఘాన్ని ఎలాగుండాలని కోరుకుంటాడో తెలుసా? మీకు బైబిల్ ఉన్న బిడ్డలు కీర్తనల గ్రంథం 93వ అధ్యాయం 5వ వచనంలో చెప్పబడిన మాట, యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము అని చెప్పాడు. దేవుడు చెప్పిన మాట, ఎన్నటెన్నటికి నీ మందిరమునకు పరిశుద్ధతయే అనుకూలం అంటే దాని అర్థం ఆచారాలు, సిద్ధాంతాలు, సాంప్రదాయాలు ఇలాంటివి కాదు మందిరానికి కావాల్సింది. మందిరానికి కావాల్సింది పరిశుద్ధతయే, పరిశుద్ధతయే అని చెప్పాడు. పరిశుద్ధత ఎలాగొస్తుంది మందిరానికి అని అడిగితే బైబిల్లో చూడండి, వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము 19వ అధ్యాయం 9వ వచనంలో చెప్పబడిన మాట. సార్, కీర్తనలు 19వ అధ్యాయం 9వ వచనంలో చెప్పబడిన మాట, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది ఎప్పుడు నిలిచి ఉంటుందని చెప్పాడు. మందిరంలోనికి వచ్చినప్పుడు భక్తి, మందిరం నుండి బయటికి వెళ్ళిపోతే భక్తి ఉండదు, పరిశుద్ధత ఉండదు. దయచేసి గమనించాల్సింది, మందిరంలోనికి వస్తే పరిశుద్ధత, మందిరం నుండి బయటికి వెళితే పరిశుద్ధత లేదు. ఈరోజు నీ స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డకు నా మనవి, ఒక వ్యక్తిలో పరిశుద్ధత లేకపోవటానికి గల కారణం బైబిల్ సెలవిస్తుంది, యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. వాడు చచ్చేటంత వరకు ఆ పరిశుద్ధత నిలిచి ఉంటా, ఆమె చచ్చేటంత వరకు ఆ పరిశుద్ధత నిలిచి ఉంటా. ఎప్పుడో తెలుసా? దేవుని అందు భయము కలిగి నేను జీవిస్తే, దేవుని అందు భయం కలిగి జీవిస్తే. ఈరోజు దేవుడంటే భయం లేదు సార్, ఈరోజు దేవుడంటే భయం లేదండి. నన్ను బాగా గమనించవలసిన విషయం, ఎంతోమంది ఎన్నో పనికిరాని అలవాట్లకు గురైపోయారు, ఎంతోమంది పనికిరాని స్నేహాలు చేస్తూ ఉన్నారు, ఎంతోమంది వడ్డీలకిస్తూ ఉన్నారు, ఎంతోమంది లంచాలు తీసుకుంటూ ఉన్నారు, ఎంతోమంది కట్నాలు తీసుకుంటూ ఉన్నారు, ఎంతోమంది ఎన్నో పనికిరాని కార్యాలు సార్. దయచేసి గమనించాల్సింది, ఒక ఆఫీసర్ ఆయన నిజంగానే పెద్ద ఆఫీసర్, ఒక కమిషనర్ ఆయన ఒక డిపార్ట్మెంట్లో. ఆయన లంచాలు తీసుకునేటప్పుడు ఆ ఆఫీసులో నాకు చాలా పరిచయం ఆయన. నేను అడిగాను, మీరు లంచాలు తీసుకోవచ్చా అని అంటే ఆయన అన్న ఒక విచిత్రమైన మాట, నేను ఎవరినే అడగను, సాయంకాలం వాళ్ళే తీసుకొచ్చి టేబుల్ మీద పెడతారు. నేను అడగను, సాయంకాలం వాళ్ళే తీసుకొచ్చి టేబుల్ మీద పెడతారు. మరి నీకు నోరేమైంది, నాకు వద్దని చెప్పొచ్చు కదా.
వాళ్ళు తీసుకొచ్చి పెడతారు, నువ్వు చెప్పొచ్చు కదా వద్దని. చూడండి ఎంత లాజికో, వాళ్ళే పెడతారు అని. నేను అన్నాను, రేపటి నుండి వద్దని చెప్పండి అని. ఆయన ఇంకో మాట అన్నారు, నేను తీసుకోకపోతే నా పై ఆఫీసర్కి నేను ఇవ్వాలా, నా జీతంలో నేను ఇచ్చుకోవాల్సి వస్తుందని. ఎంత దరిద్రమైనటువంటి పరిస్థితిలో ఆలోచించవలసిన విషయం. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? ఆయన కూడా చాలా భక్తిపరుడే. ఆదివారాన నాలాగా తెల్ల దుస్తులు వేసుకుంటాడు. నాదన్నా చిన్న బైబిల్, ఆయనది పెద్ద బైబిల్, చాలా పెద్ద బైబిల్. ఆయనతో పాటు ఒక 10-20 మంది తిరుగుతూ ఉంటారు. దయచేసి వినాలి, అయ్యగారు అయ్యగారు అని తిరుగుతూ ఉంటారు. అప్పుడప్పుడు ఆయన గొర్రెపిల్ల పాట కూడా పాడుతూ ఉంటారు. నాకు నవ్వు వస్తుంది, గొర్రెపిల్ల పాట పాడి డ్యాన్స్ వేస్తూ ఉంటాడు, నాకు నవ్వు వస్తా. దయచేసి వినాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? చాలా మందిలో పరిశుద్ధత లేదు. పరిశుద్ధత లేకపోవటానికి గల కారణము దేవుని యెహోవా యందు భయము లేదు, దేవుని యందు భయం లేదు. రాత్రి మిమ్మల్ని అడుగుతా, మీ గుండె మీద చేయి పెట్టుకొని చెప్పండి, మాకు దేవుడంటే భయం ఉంది అనేవాళ్ళు చెప్పండి. లేదు, మీ పాస్టర్ కనిపిస్తే వందనాలు అయ్యగారు అంట. ఆ పక్కకు పోతానే ఎవరు ఆయన అంటే ఆడు వేరే వాడు వేస్ట్ అని చెప్పి అంట. దయచేసి గమనించాల్సింది, వాక్యం సెలవిస్తా, దేవుని పిల్లలుగా దేవుడంటే భయము కలిగిన వ్యక్తిలో నిత్యము పరిశుద్ధత నిలిచి ఉంటుంది. నిత్యము పరిశుద్ధత నిలిచి ఉంటుంది. నీకెవరో చెప్పాల్సిన పని లేదు. నీలో పరిశుద్ధత నిలిచి ఉంటే ఏది అపరిశుద్ధమైనదో అప్పుడు నీలో ఉన్న పరిశుద్ధత నీకు చెప్తూ ఉంటా. ఇదిగో ఇటువంటి చూపులు చూడొద్దు, ఇటువంటి ఆలోచనలు ఆలోచించద్దు, ఇటువంటి తలంపులు తలంచద్దు, ఇటువంటి స్థలాలకు వెళ్ళొద్దు, ఇటువంటి స్నేహాలు చేయొద్దు. ఈ రీతిగా నీలో ఉన్న పరిశుద్ధత అపరిశుద్ధతను గూర్చి నిన్ను హెచ్చరిస్తూ ఉంటా. ఎందుకు అని అడిగితే, నాకు దేవుడంటే భయం, నాకు దేవుడంటే భయం. దయచేసి గమనించవలసిన విషయం, చాలా మందికి రోజున దేవుడంటే భయం లేదు. ఆదివారం కాబట్టి వెళ్ళిపోతారు. ఒక ఆయన మాట్లాడుతూ అన్నాడు, నేను అన్నాను మా మందిరం పక్కనే రండి అంటే, సార్ మీ మందిరంలో 3 గంటలు కూర్చోవాలా సార్, ఇంకే మందిరానికి పోతావరా, ఆడైతే అంత ఒక 1 అవర్లో అంతా క్లోజ్ చేసేస్తాడు సార్. రే 1 అవర్లో ఇక్కడ క్లోజ్ అవుతుంది, అక్కడ కాదురా రే, అక్కడ యుగ యుగాలు ఉంటుందిరా చర్చి, మీ మామ పెట్టి ఉంటాడు అక్కడ. దయచేసి గమనించాల్సింది, చాలామంది అంటారు ఓ షార్ట్ మెసేజ్, చాలామంది అంటారు ఓ చిన్ని ప్రార్థన, చాలామంది అన్నారు 2 songs is enough. ఎందుకో తెలిసినా వీడు చాలాసేపు కూర్చోలేడు. కారణం ఏమిటంటే దేవుని అందు భయం లేదు.
దేవుని మందిరంలో ఎంతసేపు కూర్చుంటావో నీలో భయం అంతా పెరుగుతూ వస్తుంది. ఎంతసేపు కూర్చుంటావో నీలో భయం అంతా దేవుని అందు పెరుగుతూ వస్తుంది. ఎంత భయం పెరుగుతుందో నీలో పరిశుద్ధత పెరుగుతూ వస్తా, పూర్తిగా నిలిచి ఉంటా. ఏదో మందిరానికి వెళ్ళినప్పుడు స్తోత్రం స్తోత్రం హల్లెలూయా ఆమేన్, చేతులు ఎత్తమంటే ఎత్తేది, అరవమంటే అరిసేది, స్తుతి చెప్పమంటే చెప్పేది, చప్పట్లు కొట్టమంటే చెప్పేది, అంత ఒక ఎక్సర్సైజ్ లాగా ముగించుకొని వెళ్ళిపోయేది కాదు. దేవుని వాక్యం సెలవిస్తా, నా ప్రభు మందిరంలో ఉండాలి, నా ప్రభుల వారు నీ మందిరంలో ఉండాలి అంటే దాని అర్థం నా ప్రభుల వారి యొక్క పరిశుద్ధత నీలో నిలిచి ఉండాలి అంటే దాని అర్థం జీవితాంతం నీలో దేవుని భయం కలిగి ఉండాలి. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు ఒక మంచి అవకాశం వచ్చారు. ఆయన పోతీఫర్ అనే ఒక యజమాని ఇంట్లో పనిచేసేవాడు. ఆయన గురించి మీకు బాగా తెలుసు. ఆయన పేరు యోసేపు. ఒకరోజు ఆ పోతీఫర్ గారి భార్య ఆయనతో మాట్లాడుతూ ఉంది. ఏమనో తెలుసా? ఈయన మంచి అందగాడు, యవనస్తుడు ఈయన. ఆ తల్లి అంటుంది, నాతో తప్పు చేయమని. ఆయన అంటాడు, సారీ, క్షమించండి అమ్మా, ఇంట్లో ఉన్న ప్రతిదానిని నా యజమాని నా చేతికి అప్పగించాడు, మిమ్మల్ని తప్ప. మీరు ఆయన భార్య, నాకు తల్లి లాంటి వారు అంటే ఆమె అంటుంది, పిచ్చోడా, నువ్వు నా గదిలో ఉన్నావు, ఈ గదిలోకి ఎవరు రా, ఇక్కడ ఎవరు చూడరని చెప్పారు. ఆయన అంటున్నాడు, నా దేవుడు చూస్తాడమ్మా, నా దేవుడైన యెహోవా చూస్తాడు తల్లి, నేను ఆ పని చేయనని పారిపోయాడు ఆయన. ఆయన వస్త్రాన్ని లాగేసుకుంది ఈవిడ, పారిపోయాడు ఆయన. దేవుని భయం ఉంటే పరిశుద్ధత నీలో నిలిచి ఉంటా. పరిశుద్ధత నిలిచి ఉంటే ఏ అపరిశుద్ధమైన కార్యాన్ని చేయటానికి నీ మనస్సు అంగీకరించదు, అంగీకరించదు. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ షాక్ వచ్చినట్టుంది, మా మందిరం కూడా వదిలిపెట్టినాడా అని. మీరే అర్థం చేసుకోవాలా. మీ అయ్యగారు కోటు బూటు సూట్లో కనిపిస్తానే అయ్యగారు అనేది కాదు. ఆ మందిరంలో ఉండాల్సిన ఉంటేనే సర్వశక్తిమంతుడైన దేవుడు ఇది నా మందిరం అని చెప్తాడు. లేకపోతే ఆయన అంటాడు, నేను విడిచిపెట్టేశాను బాబు దీన్ని అనని వాక్యం సెలవిస్తారు. ఏ వ్యక్తిలో పరిశుద్ధత నిలిచి ఉండదో, ఏ సంఘంలో పరిశుద్ధత నిలిచి ఉండదో ఆ మందిరంలోకి ప్రభు వెళ్ళే ప్రసక్తి లేనే లేదు. ఆయన చెప్తాడు, ఎన్నటెన్నటికి నా మందిరమునకు అనుకూలమైనది పరిశుద్ధతయే.
పరిశుద్ధతయే. ప్రభుల వారు అంటారు, నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులయ్యుండుడి అని చెప్పా. ఎంతమందికి వాక్యం తెలుసు? ఎంతమంది ఈ వాక్యాన్ని అనుసరిస్తున్నారు? నా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి నేను కూడా పరిశుద్ధంగా ఉండాలి అని ఆలోచించేవారు ఎంతమంది ఉన్నారు? దయచేసి వినాలి. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మేమేం బోధిస్తున్నామో ఆ ప్రకారంగా జీవించాలి. వేదిక మీద నిలబడి మేము మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి అయితే మా మందిరాన్ని కూడా ప్రభులు వారు విడిచిపెడతారు. మా మందిరాన్ని విడిచిపెట్టాడంటే నన్నొక్కనే కాదు, మందిరంలో ఉన్న 1000 కుటుంబాల్ని, మందిరంలో ఉన్న 2000 కుటుంబాల్ని కూడా ప్రభుల వారు విడిచిపెట్టినట్లే. ఆ మందిరము అంతా కూడా ఒక అడవి సింహంలాగా తయారైపోతాది. ఆ మందిరము అంతా కూడా శత్రువు చేతికి అప్పగించబడతాదని ప్రభుల వారు సెలవిచ్చారు. దేవుని వాక్యం సెలవిస్తారు, మందిరంలో పరిశుద్ధత ఉండాలి. పరిశుద్ధత లేకపోతే ప్రభు దాన్ని విడిచిపెడతాడు.